నమస్తే, welcome to YRTV. ముఖ్యంగా కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇక్కడ medical డిపార్ట్మెంట్ అంతా కూడా మా డిమాండ్లు నెరవేర్చాలంటూ కూడా ఇక్కడ ఇచ్చేస్తున్న పరిస్థితి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు?
మాకు కనీస వేతనాలు అనేది అమలు కావట్లేదండి తెలంగాణ రాష్ట్రంలో. మాకు కనీస వేతనాలు అమలు పరచాలి. ఎందుకంటే గత ప్రభుత్వము 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కదా 18 నెలలు అవుతుంది, ఇంతవరకు ఈ ఉద్యోగులకు ఏమి కావాలో కూడా తెలుసుకొని స్థితిలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మాకు ఉద్యోగుల సమస్యలు చాలా ఉన్నాయి, అనేక రకాలుగా ఉన్నాయి. వేతనాలు పెంచాలి. 510 జీవోలు అన్యాయం జరిగిన 4000 మందికి వెంటనే వేతన సవరణ చేసి వేతనాలు ఇవ్వాలి. మరియు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి నేరుగా ఈ ప్రభుత్వం ఏమని చెప్పిందంటే ఈ కాంట్రాక్ట్ విధానమే చెప్పింది. ఏమన్నదంటే రద్దు చేస్తానన్నది, కాంట్రాక్ట్ విధానమే ఉండదు, కాంట్రాక్ట్ ముఖ్యమంత్రి పెడితే బాగుంటుందని గత ముఖ్యమంత్రి చెప్పిండు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా చెప్తున్నాడు. కాకపోతే ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ వల్ల చాలామంది రోడ్ల మీద పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. చాలామంది జబ్బుల బారిన పడి ఇప్పుడు కరోనా టైంలో మేము సేవలు చేసినాం. వైద్య ఆరోగ్య శాఖలో ఎన్హెచ్ఎం చాలా అద్భుతంగా పనిచేసింది. అప్పుడు ఏ ప్రైవేట్ హాస్పిటల్ పనిచేయలేదు. కాంట్రాక్ట్ అయినా అవుట్సోర్సింగ్ అయినా మేమే ఉద్యోగులము పనిచేసి ఈ వీళ్ళందరికీ కూడా మేము బ్రతికించినాం, ఉద్యోగుల మన ప్రజలను బ్రతికించినాం. కాబట్టి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి, వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. అప్పటి వరకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. health కార్డ్స్ లేవు, వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నాం మేమందరం, మాకు ఒక health కార్డు లేదు, health ఇన్సూరెన్స్ లేదు. ఇప్పుడు పోతా అంటే పోతా రోడ్డు మీద ఏమైనా యాక్సిడెంట్ అవుతుంది మన ఉద్యోగులకు, వాళ్ళకి అంతే అట్లనే పంపిస్తున్నారు. ఇన్సూరెన్స్ లేదు. కనీసం మనకు పిఆర్సీ ఏరియాస్ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పిఆర్సీ ఏరియాస్ 7 నెలలు అయ్యి ఇంతవరకు లేదు. ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతున్నా కానీ మా ఉద్యోగ సమస్యల గురించి మాట్లాడలేదు. ముఖ్యమంత్రి గారు తక్షణమే, మరియు మోడీ గారు కూడా నేను ఇద్దరికి ఒకటే చెప్తున్నాను, మీ ఇద్దరికి ప్రధానమంత్రికి ఉండి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మోడీ గారికి నేను ఒకటి చెప్తున్నాను, ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయండి. ఫస్ట్ ఇప్పుడు మహారాష్ట్రలో 10 సంవత్సరాలు చేసిన వాళ్ళు రెగ్యులర్గా చేస్తున్నారు. అట్లనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక 5 సంవత్సరాలు చేసిన వాళ్ళకు ఒక టైం పీరియడ్ పెట్టండి. 2014 నుంచి 2024 వరకు ఎవరైతే ఉన్నారో 10 సంవత్సరాలు పనిచేసిలో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయండి. ఉన్న పాలంగా మీకు ఇంత బడ్జెట్ కూడా పడదు. కేంద్రం 60% ఇస్తుంది, రాష్ట్రం 40% ఇస్తుంది. ఈ రెండు కలిస్తేనే వేతనాలు కదా. మీరందరూ కూడా మీరు ఎందుకు మా ఉద్యోగులతో చెలగాటం ఆడుకుంటారు? ఈ రోడ్డు మీద పడేస్తారా మా ఉద్యోగులందరినీ? మాకు అందరికీ ఒక ఫ్యామిలీస్ ఉంటాయి కదా, మేము అందరం డిపెండ్ అయి ఉంటాం కదా ఫ్యామిలీస్ మీద. ఈ రోజు రోడ్డు మీద పడేసే కారణం మీరిద్దరే మాకు సమాధానం చెప్పాలి, మాకు తీర్పు ఇవ్వాలి, మాకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, మాకు న్యాయం చేయాలి. మేము న్యాయం చేసేంత వరకు మా పోరాటం మనం ఆగదు. మేము ఎక్కడికంటే అక్కడికి పోతాం, అవసరం ఉంటే నిరవధిక సమ్మె కూడా మేము పోతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జాతీయ ఆరోగ్య మిషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామా రాజేష్ ఖన్నా, ఏఐటీసీ అనుబంధం.
చెప్పండి సార్, మీరు చెప్పండి, ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు?
సార్, మాది నేషనల్ health మిషన్లో 17,514 మంది పనిచేస్తున్నాము. 78 కేటగిరీలో డాక్టర్ నుంచి సీపరు, అటెండరు, మిగతా కేటగిరీలో 78 కేటగిరీలో మాది నేషనల్ health మిషన్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ 60%, స్టేట్ గవర్నమెంట్ 40% అని దోబుచ్చులాట ఆడుతున్నారు సార్. స్టేట్ గవర్నమెంట్ ఏమో సెంట్రల్ గవర్నమెంట్ మీద నెపం వేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ నెపం వేసి మా ఉద్యోగులు 17,514 మందిని రెగ్యులరైజేషన్. మేము డిమాండ్ చేసేది ఏంటంటే మా అందరికీ రెగ్యులరైజేషన్ చేయాలి. ఇతర రాష్ట్రాల్లో 10 సంవత్సరాలు కంప్లీట్ చేసే వాళ్ళందరినీ రెగ్యులరైజేషన్ చేస్తున్నారు. మాకు కూడా నేషనల్ health మిషన్లో పనిచేసే తెలంగాణలో కూడా అందరినీ రెగ్యులరైజేషన్ చేయాలి. లేకపోతే సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు 2016లో తీర్పిచ్చింది. ఆ తీర్పునన్నా ఇంప్లిమెంట్ చేసి రెగ్యులర్ ఎంప్లాయ్ యొక్క బేసిక్ వేతనం ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే ఒక 4 సంవత్సరాల క్రితం ఒక 510 జీవో తీసుకొచ్చి ఒక 4,000 మందికి ఇంకా సార్ 10,000 జీతంలో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు health డిపార్ట్మెంట్లో. మేము ప్రజలకు సేవ చేస్తున్నాము, కానీ మాకు అంటూ మాకు ఒక సేవ చేసేది మాకు తత్వమే ఉన్నది, కానీ మాకు జీతాలు సరిగా లేవు. స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన జీవో 60 ఇప్పటివరకు ఇంప్లిమెంట్ అవుతలేదు. మా వాళ్ళకి చాలా ఇట్లా దీన పరిస్థితుల్లో ఈ సిటీలో 10,000, 15,000, 20,000 బతకాలంటే చాలా ఘోరంగా ఉన్నది. మేము మోడీ గారిని కూడా డిమాండ్ చేస్తున్నామంటే సెంట్రల్ గవర్నమెంట్ని మీరు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, కానీ మీరు ఒక పే రివిజన్ చేయలేకపోయారు. అంటే నేషనల్ health మిషన్కి ఒక 5 సంవత్సరాలకి పే రివిజన్ చేయాలి అది. ఎందుకంటే ఇప్పుడు పప్పులు, నిత్యావసర వస్తువులు అన్నీ పెరుగుతున్నాయి. అలానే నేషనల్ health మిషన్ ఎంప్లాయీస్ కూడా 5-10 సంవత్సరాల నుంచి ఇప్పటివరకు పే రివిజన్ సెంట్రల్ గవర్నమెంట్ చేయలేదు, స్టేట్ గవర్నమెంట్ చేయలేదు. మేము గవర్నమెంట్ ఒక డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే నేషనల్ health మిషన్ ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులర్ ఎంప్లాయ్ ఒక బేసిక్ వేతనం ఇచ్చి మా అందరినీ ఆదుకోవాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తాం. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా మేము ఉద్యోగులు అందరం ఉంటారు. మేము ఒక్కరో సర్వీస్ బంద్ చేసామంటే ప్రజలందరూ పేద ప్రజలందరికీ చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇన్ని రోజులు మేము తట్టుకొని మేము మా జీవితాలని నాశనం చేసుకుంటూ మేము ఇలా పని చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటికైనా దయచేసి గవర్నమెంట్ తలుచుకు మా నేషనల్ health మిషన్ ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులర్ చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you all. నా పేరు Balasubrahmanyam, NHM contract outsourcing union working president. Thank you all.
చెప్పండి, మీరు చెప్పండి, ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు?
సార్, మేము National Health Mission Department of AYUSH ప్రాచీన వైద్య విధానాన్ని కేంద్రం తీసుకొచ్చింది 2008లో. 2008లో తీసుకొచ్చి పిఎస్సిలో, అండర్ the పిఎస్సిలో పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వేతనాలు సరిగ్గా లేవు, వసతులు సరిగ్గా లేవు, దారుణమైన పరిస్థితి ఉంది. 390 మంది నియామకం జరిగితే ఇప్పుడు ఆ సంఖ్య 250కి వచ్చింది. అంటే సగంలో సగం మంది చచ్చిపోయినరు. ప్రాచీన వైద్య విధానాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వము అటు కేంద్ర ప్రభుత్వము మొత్తం తొక్కి పడేస్తుంది. రాజకీయాలు చేసుకుంటే వాళ్ళని చేసుకోమనండి, మా జీవితాలతో ఆడుకుంటే ఓటుతోని దెబ్బతీసి మిమ్మల్ని నడి రోడ్డు మీదకి తీసుకొస్తాము హెచ్చరిస్తున్నాం. మేము మా బతుకులు చాలా సర్వనాశనం చేసింది అధికారులు, అధికారులు, అధికారులు. ఈ అధికారుల అవగాహన లోపం వల్ల క్యాడర్ ఫిక్సేషన్ లేదు. ఒక ఆయుష్ ఉద్యోగికి ఈరోజు రాష్ట్రంలో 10,000 వేతనం తీసుకొని బతుకుతున్నారంటే ఇంతకన్నా నీచమైన ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే గత ప్రభుత్వం పెంచుతా అన్నది పెంచలేదు, ఈ ప్రభుత్వం కనీస వేతనం అన్నది లేదు. 2008 నుంచి ఇప్పటి వరకు ఇంకొక సంవత్సరం అయితే రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు ఉన్నారండి. అంత దీనమైన పరిస్థితుల్లో ఆయుష్ ఉద్యోగులు పనిచేస్తున్నారు.
జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు, టైంకి ఇవ్వట్లేదు. ఎవరికి చెప్పుకోవాలి మేము? ఒకరంటే ఒకరి మీద చెప్పుకుంటారు వీళ్ళు అధికారులు. ఎంతమంది నాయకుల దగ్గరికి పోయి కాళ్ళు మొక్కినా, ఇప్పుడున్న ఆరోగ్య శాఖ మంత్రి కాళ్ళు మొక్కినా మా పని కావడం లేదు. దయచేసి మాకు న్యాయం కావాలి. మాకు న్యాయం చేసే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాము.
ముఖ్యంగా కూడా చూసుకోవచ్చు, ఇక్కడ health డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా ఇది చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఒకసారి ఎమ్మెల్యేస్పీ ఉన్నారంటే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ప్రధానంగా మీరు గ్రౌండ్ లెవెల్లో తిరుగుతూ ఉంటారు, అసలు మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
మేము ఎంఎల్హెచ్పీస్ అండి, మల్టీపర్పస్ health వర్కర్స్. మేమందరము మేము ఉన్నామని స్టేట్లో ఎవరికి రికగ్నిషనే లేదు అసలు. మేము ఒక కింద health వర్కర్ కింద మేము పనిచేస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డికి తెలియదు, ఈవెన్ health మినిస్టర్స్కి కూడా మేమంటూ ఉన్నామని వాళ్ళకి అసలు ఐడియానే లేదు.
మా క్యాడరే అసలు తెలియదు గవర్నమెంట్.
ఇంకొకటి బిఎంఎస్ వాళ్ళు ఉన్నారు మా కేటగిరీ కింద నుంచి, బిఎంఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి 46,000 ఇస్తున్నారు, 46,000 45 పే చేస్తున్నారు వాళ్ళకి. సేమ్ వర్క్ మేమే పే చేస్తున్నాం, సేమ్ మేమందరం ఇక్కడ దగ్గర దగ్గర 100 మంది ఉండొచ్చు, మేమందరం అదే వర్క్ చేస్తున్నాం. 29 ఇస్తారు, ఆ 29 కూడా ఎవ్రీ మంత్ వస్తుంది అని చెప్పేసి we don't get a guarantee.
ఒక నెల ఇస్తే 3 నెలలు గ్యాప్
ఒక నెల వస్తుంది, 3 మంత్స్ ఆగిపోతుంది. 3 మంత్స్ అయిన తర్వాత we need to see that okay మనకు శాలరీ వస్తుందా రాదా, ఎప్పుడు వస్తుంది, వచ్చినా ఏం చేయాలి ఆ శాలరీతో. ఇంకొకటి ఏంటంటే మేమంతా ప్రతి గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ప్రతి ఒక్క డిజీజ్ని కనుక్కొని వాటి ట్రీట్మెంట్ మేము తీసుకుంటున్నాం. బట్ మాకే ఒక health కార్డ్ లేదు, ఒక చిన్న రికగ్నిషన్ కూడా ఎక్కడి నుంచి ఏ డిఎంఎండ్ఎస్ఓ కానీ ఎంతసేపటికి మీరు కాంట్రాక్టర్స్, మీరు 1 ఇయర్ వర్క్ చేస్తారు లేకపోతే 2 ఇయర్స్ వర్క్ చేస్తారు, దానికి మించి మీరు ఏం అడగకూడదు అని అంటే మనం ఒక health మిషన్ కోసం పనిచేస్తున్నామండి. మాకు మీరు ఐడెంటిఫై చేస్తే మేము వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఉంటుంది కదండి, అంతే.
మాకు కావాల్సింది ఒకటి సమాన పనికి,
చెప్పండి, మీరు చెప్పండి, ప్రధానంగా మీరు ఏమని డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వం?
సారీ, మా నుంచి మేము కోరేది ఒకటేనండి, సమాన పనికి సమాన వేతనం కావాలి.
ఏం కాదు మాట్లాడండి.
నెక్స్ట్ మమ్మల్ని గుర్తించాలి, మేము కాంట్రాక్ట్లో ఉన్నాము, మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయాలి, అంతే అండి. Thank you.
చెప్పండి, మీరు చెప్పండి, ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు?
మీకు ఇప్పటివరకు మాకు మెటర్నిటీ లీవ్స్ వేతనంతో కూడింది లేవండి. మాకు వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్స్ కావాలి. ఉద్యోగ భద్రత లేదు, మాకు ఇన్సూరెన్స్ లేవు, ఆరోగ్య బీమా కూడా లేదు. మన సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, క్యాడర్ ఫిక్సేషన్ చేయాలి. ఇప్పటి వరకు మేము చేయబట్టి 10 సంవత్సరాలు అవుతుంది. మేము ఒక పీజీ క్వాలిఫికేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండి కూడా 10,000 జీతానికి 9 సంవత్సరాల నుండి చేస్తున్నామండి. మేము కరోనా టైంలో కూడా కుటుంబాలను వదిలి హైదరాబాద్కి వచ్చి కరోనా పేషెంట్లకు ప్రత్యేక కౌన్సిలింగ్ ఇచ్చామండి. కుటుంబ పిల్లల్ని, చిన్నపిల్లలు వదిలిపెట్టుకొని ఫ్యామిలీని వదిలిపెట్టుకొని వచ్చినాము. ఇప్పటికి కూడా మాకు ఎట్లాంటి సదుపాయాలు కల్పించట్లేదండి. ఇప్పటికైనా దయచేసి గవర్నమెంట్కి ఒకటే వేడుకుంటున్నామండి, ఇప్పటికైనా మా పైన దయతలిచి ఇప్పుడు మాకున్న డిమాండ్స్ అన్నీ కల్పించాలని కోరుకుంటున్నామండి.
చెప్పండి, మీరు ప్రధానంగా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, అసలు మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
మేము సెకండ్ ఏఎన్ఎంల గురించి మాట్లాడుతున్నామండి. మేము ఎప్పటి నుంచో అసలు కొన్ని ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా కాంట్రాక్ట్ వ్యవస్థలోనే ఉన్నారు. ఇంతవరకు రెగ్యులర్ చేస్తామని ఆ ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఆ ప్రభుత్వం చేయలేదు. కనీసం ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా రెగ్యులర్ చేస్తామన్నారు, ఆ మాట పోయింది. సరే రెగ్యులరైజేషన్ లేదు, మరి 16 జీవో వచ్చింది, రెగ్యులరైజేషన్ చేయమని చెప్పారు. సరే అందుకోసం మనం ఎగ్జామ్ కూడా రాసాము. ఆ ఎగ్జామ్ రిజల్ట్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఆ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చి మిగతా పోయిన వాళ్ళకి గ్రాస్ శాలరీ అమలు చేస్తామన్నారు.
అది కూడా ఇంతవరకు చేయలేదు. జీతాలు నెల నెలకు కూడా రావట్లేదు, చాలీ చాలని జీతాలు, సమాన పనికి సమాన వేతనం కూడా లేదు మాకు. ఇంకేమైనా యాడ్ చేయాలా?
నేను చెప్తలే, నువ్వు చెప్పేది చెప్పు. మేము గత 18 ఇయర్స్గా పనిచేస్తున్నాము. సెకండ్ ఏఎన్ఎంస్ అంటారు మాకు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో జాయిన్ అయినాము. ఇప్పటిదాకా మాకేందంటే కనీసం పనికి తగిన పారితోషికం అనేది లేదు.
లేదు,
ఇంకోటి ఏంటంటే 100% గ్రాస్ ఇస్తా అని చెప్పిన గవర్నమెంట్ ఇప్పటిదాకా అది కూడా అమలు చేయలేదు. అది 16 జీవో ఉందనేసి దానికోసం మేము చాలానే ఫైట్లు చేసినాం, కానీ అది కూడా అమలు చేయలేదు, దాన్ని క్యాన్సిల్ చేసారు. ఆ 16 జీవో పోయినందుకు ఎగ్జామ్ రాయండి అంటే ఇక డిసెంబర్ 29 ఎగ్జామ్ రాసాం. ఇప్పటిదాకా ప్రొవిజనల్ లిస్ట్ ఇవ్వలేదు.
రిజల్ట్ కూడా ఇవ్వలేదు,
ఆ ప్రొవిజనల్ లిస్ట్ వెంటనే విడుదల చేసి మమ్మల్ని రెగ్యులర్ చేసి 100% గ్రాస్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. మేము health డిపార్ట్మెంట్లో ఉన్నాం కానీ మాకు health కార్డులు అనేది అసలు మాకు లేదు.
health కార్డులు లేదు, health ఇన్సూరెన్స్ లేదు.
రోడ్ల మీద మేము చనిపోయినా కానీ ఆ రోడ్ల మీద చనిపోతే కూడా మాకు health ఇన్సూరెన్స్ కానీ ఎక్స్గ్రేషియా కానీ ఏమీ లేదు.
అసలు నవ్వుతున్నారు అందరు health డిపార్ట్మెంట్లో పనిచేస్తూ.
మాకు జ్వరం వచ్చినా ఏం చేసినా ఒక అఫీషియల్ హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటే అక్కడికి వెళ్తే మేము డబ్బులు పెట్టుకోవాలి కదా తప్ప మాకు health కార్డులు అనేది అసలు లేదు.
మా దరిద్రం ఏంటంటే మేము ఎన్హెచ్ఎంలో ఉన్నాము.
మళ్ళీ
సగం వాళ్ళు చేస్తే ఆ సెంట్రల్ చేస్తుంది అంటది, సగం స్టేట్ చేస్తుంది అంటది. ఈ రెండిట్లలో ఎవరు చేస్తున్నారో మాకు ఏం అర్థం కావట్లేదు. చేస్తే స్టేట్ అయినా తీసుకొని లేదా మొత్తం సెంట్రల్ అయినా తీసుకొని మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయాలని మా ఎన్హెచ్ఎం తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.
సెంట్రల్ అనేది తీసుకోవాలి. మళ్ళీ
చెప్పండి, మీరు చెప్పండి, మీరు ప్రధానంగా ఏమని డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
మమ్మల్ని రెగ్యులర్ చేయాలనే కోరుకుంటున్నాము. మేము కరోనా టైంలో చావు బతుకుల మధ్యలో ఉండి వర్క్ చేసినాము. కానీ అప్పుడేమో దేవతలు అన్నారు, ఇప్పుడేమో దయ్యాలని అంటున్నారు. ఏ ప్రతి దాంట్లో చూడు మీరు దయ్యాలు అని మాట్లాడుతున్నారు, కానీ అప్పుడు ఎందుకు దేవతలు అన్నారు, ఇప్పుడు ఎందుకు దయ్యాలు అంటారు? మమ్మల్ని రెగ్యులర్ చేయండి ఫస్ట్.
health డిపార్ట్మెంట్లోనే ఉండి పిల్లలకి 6 నెలల వరకు పాలు ఇవ్వాలని చెప్తాం, కానీ మేమే ఇచ్చుకునే పరిస్థితుల్లో లేని పరిస్థితి ఉంది మాకు.
మేము పిల్లలని భర్తని అందరినీ బయట పెట్టి ప్రజల కోసం సేవ చేసినాం. అట్లా ఇప్పుడు మెటర్నిటీ లీవ్ అన్నప్పుడు 3 నెలల వరకు 6 నెలల వరకు పాలు ఇవ్వాలి పిల్లలకు అని చెప్తారు. మాకైతే నెల రోజులు కూడా ఉండదు. లాస్ ఆఫ్ పేతోని కూడా ఇవ్వరు, 2 నెలలు కూడా ఇవ్వరు. అట్లాంటిది జనాలకు ఎలా చెప్పాలో చెప్పండి. మీరు పాటించండి అమ్మా ఫస్ట్ అని అడుగుతారు. అట్లాంటప్పుడు మేమే ఎట్లా చెప్పగలుగుతాము? కనీసం మేము ఇప్పుడు దారిలో పోతున్నాం అంటే యాక్సిడెంట్ అవుతుంది. వాళ్ళకైతే దిక్కులేని వాళ్ళు చావు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కనీసం మాకు health కార్డ్స్ లేవు, కానీ వర్క్ ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మేము డ్యూటీ జాయిన్ అయినప్పుడు అంతా ఆఫ్లైన్ ఉన్నది, ఇప్పుడు ప్రతి ఒక్కటి ఆన్లైన్ అవుతుంది. ఆన్లైన్ మేము ఉన్న ఏరియాలలో సిగ్నల్ రాక ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి 12 1 గంట వరకు ఆన్లైన్ చేయవలసిన అవసరం వస్తుంది. ఇప్పుడు అవన్నీ మాకు పని ఒత్తిడి కూడా తగ్గించాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.